Hi, welcome to my channel. Hi viewers, so ఇవాళ ఎక్సైటెడ్ సింగర్ sushmitha మీద మాట్లాడడానికి టూ మినిట్స్ మీ దగ్గరకు వచ్చాను. చూడండి, నేను ఎన్నోసార్లు మీ దగ్గరకు వచ్చాను, ఏదో టాపిక్ ముందుకు వచ్చాను, కానీ ఇవాళ ప్రాక్టికల్గా ముందుకు వచ్చాను. మా సింగర్ sushmitha ఎలా పాడుతుందో ఆ వీడియో చూడండి, ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ రూపంలో మీరు ఏదైనా కూడా రిప్లై చేయొచ్చు. కింద కాంటాక్ట్ నెంబర్ ఉంది. మాకు ఎలాంటి ఆపర్చునిటీస్ అమ్మాయికి ఇస్తే చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ మాకు వన్ ఇయర్ నుంచి మేము ఈ ఆర్గనైజేషన్లో అమ్మాయి చాలా మంచి జర్నీ చేస్తుంది. ఇవాళ చూడండి ఆమె టాలెంట్ ఏందో. సో ఈ ఒక్క అమ్మాయి కాదు, మా దగ్గర టీంలో almost twenty seven members singers ఉన్నారు. సో ఇది especially credit credits goes to my Shiva trainer. ఆయన వల్లనే ఇవాళ సింగర్స్ మా దాంట్లో లర్నర్స్ అందరు సింగర్స్ అయ్యి ఇవాళ ఒక్కొక్క వీడియోతో ముందుకు రావడం జరిగింది. సో వ్యూవర్స్, ఎంతోమంది మా సబ్స్క్రైబ్ చేసిన ఛానల్స్ ఎంతోమంది ఉంటారు. ఇంకొంతమంది సబ్స్క్రైబ్ కూడా చేయాలనుకుంటే మాత్రం చేయండి. కానీ ఈ వీడియో చూడండి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో చిన్న చిన్న ఆపర్చునిటీస్ కోసం మేము చూస్తాం, కానీ ఎక్కడ ఆపర్చునిటీస్ లేదు. సో వ్యూవర్స్, కైండ్లీ చూడండి, ఈ వీడియో చూసి మాకు రిప్లై ఇవ్వండి. Thank you, thank you very much for watching this video. Me Srinivas, Spoorthi Pragathi visual impaired organisation member.
కోపం వస్తే మండుటెండ, మనసు మాత్రం వెండికొండ. కోపం వస్తే మండుటెండ, మనసు మాత్రం వెండికొండ. వానమాపులాంటి వాటం నీదయా. నాకు తెలుసా మంచి చెడ్డ, నువ్వు చెబితే నేర్చుకుంటా. నిన్ను నమ్మినాను అంతా నీదయా. నీ అల్లర్లు అందం, నీ అలకలు అందం, నన్ను కవ్వించి నవ్వించి నీ నిసమే మంచి గంధం. కోపం వస్తే మండుటెండ, మనసు మాత్రం వెండికొండ. వానమాపులాంటి వాటం నీదయా. చెల్ల ఉన్న సాకిరేవు బండలేనట, గుల్ల ఉన్న అమ్మవారి బొమ్మ నీవట. మురికిని కడిగినా మనసుని కడిగినా, రెండు రోజులు చేరేదొకటే పెళ్ళి వేరట. అవును కాదు తెలియదు కానీ నువ్వు చెబుతుంటే అవునంట. మరి అంతలోనే బొంగమూతి సంగతేటట. నాకు తెలుసా మంచి చెడ్డ, నువ్వు చెబితే నేర్చుకుంటా. నిన్ను నమ్మినాను అంతా నీదయా. నిండుకుండ కాదు గనుక తొణుకుతున్నది, అంత వింత అందులోన ఏమిటున్నది? నాలో తెలివికి దీనిలో నీటికి పులికి కొడుగు ఉడుగు పలుకుతున్నది. అమృతం లాంటి హృదయం నీది, అంతకన్నా వేరే వరమేది? అది తెలిసి కూడా కసురుతుంటే నేరమెవరిది? కోపం వస్తే మండుటెండ, మనసు మాత్రం వెండికొండ, వానమాపులాంటి వాటం నీదయా. ఏంటో నాకు తెలుసా మంచి చెడ్డ, నువ్వు చెబితే నేర్చుకుంటా, నిన్ను నమ్మినాను అంతా నీదయా. నీ అల్లర్లు అందం, నీ ఎలకలు అందం, నన్ను కవ్వించి నవ్వించి నీ నేస్తమే మంచి గంధం.
For more details please call to my number six three zero three eight four seven two one seven. Thank you very much watching this video. Please kindly share and like and subscribe my channel. Thank you very much.